Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం suryabhedana pranayam గురించి తెలుసుకుందాం. ఈ pranayama చేసే ముందు దీనికి సంబంధించిన కొన్ని ఉపయోగాలు తెలుసుకుందాం. ముందుగా ఏంటంటే మనందరికీ యాంగ్జైటీ, డిప్రెషన్, టెన్షన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ కామనే. ఇది కాకుండా ఇంకొక ప్రాబ్లంతో మనం రోజు ఇబ్బంది పడుతూ ఉంటాం కొన్ని కొన్ని విషయాల్లో. అదేంటంటే స్కూల్లో అవ్వచ్చు, కాలేజ్లో, ఆఫీస్లో, బయట ఎక్కడైనా మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఎక్కువ మోటివేట్ చేస్తూ ఉంటారు, మోటివేటెడ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరినీ చూసి మనం కూడా ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. మనం కూడా అలా మాట్లాడాలి అనుకుంటాం, కానీ మాట్లాడలేము. ఇంకొకటి, ఏదైనా అనుకున్నది క్లియర్గా చెప్పాలనుకుంటాం, కానీ చెప్పలేము. ఇది కూడా ఒక ప్రాబ్లంగా ఫేస్ చేస్తుంటాం. అలాగే కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే లాజికల్ థింకింగ్, ఏ ఏ సందర్భాన్ని బట్టి లాజికల్గా ఆలోచించడం అనేది కూడా చాలామందిలో ఇబ్బంది పడుతున్న సమస్య. అయితే లాజికల్ థింకింగ్, కాన్ఫిడెంట్గా మాట్లాడటం, అలాగే మోటివేటెడ్గా మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా వేరే వాళ్ళని చూస్తూ ఉంటాం. మనం కూడా ఇలా మాట్లాడాలి అనుకుంటాం, కానీ మాట్లాడలేము. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఈ suryabhedana pranayam చేయటం వల్ల చాలా చక్కగా సాల్వ్ అవుతాయి. ఎలా అంటే ఈ suryabhedana pranayam చేయటం వల్ల మనకి ఆక్సిజన్ లెవెల్స్ చక్కగా ఇంప్రూవ్ అయ్యి సూర్యనాడి అనేది యాక్టివేట్ అవుతుంది. సూర్యనాడి యాక్టివేట్ అవటం వల్ల మనకి కాన్ఫిడెన్స్ అనేది చక్కగా పెరుగుతుంది. క్లారిటీ, చేసే ప్రతి పనిలోనూ క్లారిటీ అనేది వస్తుంది. క్లారిటీ వస్తుంది. దానివల్ల ఏంటంటే లాజికల్గా థింక్ చేయగలుగుతాం. సమయం సందర్భం బట్టి క్లియర్గా మాట్లాడగలుగుతాం, చక్కగా డెసిషన్స్ తీసుకోగలుగుతాం. అలాగే ఈ suryabhedana pranayam వల్ల చక్కటి క్లారిటీ, అలాగే ఆత్మస్థైర్యం కూడా ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే అనుకున్నది క్లియర్గా చెప్పగలుగుతాం. అలాగే మోటివేట్ చేసే కెపాసిటీ కూడా మనకు వస్తుంది. ఇవన్నీ ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్. ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చక్కగా మనలో వస్తాయి ఈ suryabhedana pranayam చేయటం వల్ల. ఇలాంటి బెనిఫిట్స్. ఇది శారీరకంగా కూడా చాలా మంచిది. ఎలా అంటే కఫంకి సంబంధించిన ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది, మనకి కడుపులో ఉన్న నులి పురుగు ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది, అలాగే ఒబిసిటీ ప్రాబ్లమ్ తగ్గిస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు ఈ suryabhedana ప్రాణాయామంతో సాల్వ్ అవుతాయి శారీరకంగా. కానీ మానసికంగా ఏంటంటే ఈ suryabhedana pranayam అనేది మనకి ఆత్మస్థైర్యం చక్కగా ఇస్తుంది. అలాగే కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, లాజికల్గా థింక్ చేసే కెపాసిటీ, మనకి మెంటల్గా చాలా చక్కగా క్లారిటీ అనేది వస్తుంది ఈ suryabhedana pranayam వల్ల. సో ఇప్పుడు మనం ఈ suryabhedana pranayam చేయడం ఎలాగో చూద్దాం. దానికి ముందుగా ఇలాగ మనం సుఖాసనంలో కూర్చోవాలి. ఇలా నేల మీదైనా కూర్చోవచ్చు, లేకపోతే చైర్లో అయినా కూర్చోవచ్చు. ఇప్పుడు ఎలాగైనా కూర్చోవచ్చు. తల మెడ స్ట్రైట్గా ఉండాలి. suryabhedana pranayam కుడి చెయ్య ఇలా విష్ణుముద్రలో పెట్టాలి.
ఎడమ ముక్కు క్లోజ్ చేయాలి. ముందు ఎడమ ముక్కు క్లోజ్ చేయాలి. ఇలా కుడి ముక్కు నుంచి శ్వాస తీసుకోవాలి. శ్వాస తీసుకోవాలి. ఇప్పుడు ఎడమ వైపు నుంచి శ్వాస వదలాలి. మళ్ళీ సేమ్ ఇలాగే రిపీట్ చేయాలి. కుడి ముక్కు నుంచి శ్వాస తీసుకోవాలి, ఎడమ ముక్కు నుంచి శ్వాస వదలాలి. అంతే. ఇంకొకసారి చేస్తున్నాను. ఇలా 6 నుంచి 7 సార్ల వరకు 3 నిమిషాల వరకు చేయొచ్చు. ఈ pranayama చేయటం వల్ల మనం అనుకున్నట్టు ఆత్మస్థైర్యం చక్కగా పెరుగుతుంది, లాజికల్ థింకింగ్ పెరుగుతుంది, అలాగే ధైర్యం కూడా వస్తుంది. ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకున్నా, ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు కూడా ఇలాంటి pranayama చేయటం వల్ల చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ చక్కగా పెరుగుతాయి. అలాగే మనం అనుకున్నది క్లారిటీగా చెప్పగలుగుతాం. ఏ మీటింగ్లో పార్టిసిపేట్ చేసినా, ఎక్కడైనా ఏ డిబేట్లో పార్టిసిపేట్ చేసినా మనం చాలాసార్లు మిస్ అవుతూ ఉంటాం. మనం అనుకుంది చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. సో దానికి కావాల్సిన ఆత్మస్థైర్యం, అలాగే logical thinking, presence of mind ఇలాంటివన్నీ కూడా ఈ pranayama చేయటం వల్ల వస్తాయి. సూర్యనాడి చక్కగా యాక్టివేట్ అవటం వల్ల మన శరీరంలో అలాగే మన మైండ్లో ఇలాంటి మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ pranayama హై బీపీ ఉన్న వాళ్ళు చేయకూడదు. అలాగే ఎసిడిటీ ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ప్రాణాయామాలు చేయకూడదు. ఈ pranayama 3 నిమిషాల వరకు చేయొచ్చు. సూర్యనాడి pranayama ఇప్పుడు నేను చూపించిన విధానంగానే చేయాలి. ఒక్క నాడి మాత్రం యాక్టివేట్ అవుతుంది. 3 నిమిషాల వరకు చేయొచ్చు. ఇది బాగా అలవాటు అయిన తర్వాత అప్పుడు నిదానంగా టైం పెంచుకోవచ్చు. ఈ pranayama చేసిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అవ్వాలి. ఈ pranayama చేసిన తర్వాత కొంచెం సేపు ఇలాగా సుఖాసనంలో రిలాక్స్ అవ్వాలి. అది కూడా ముఖ్యమే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.